చైర్మన్ అయినటువంటి సదాశివారెడ్డి గారిని కూడా వేదిక మీదకి.
ఇబ్బంది అనిపిస్తే ఇట్లా రెండు చేతులు ఎప్పుడు కానీ మనం ఆసనం చేసినప్పుడు 2, 3, 4 అవయాలు కానీ కండరాలు కానీ బాగా స్ట్రెచ్ అయ్యి, పెల్విక్ రీజియన్లో కూడా బాగా అవయాలు కానీ కండరాలు బాగా స్ట్రెచ్ అయ్యి మనకు ఆ భాగంలో ఉన్న 2, 3, 4, 5 రిలాక్స్. ఎవరైతే బ్యాక్ పెయిన్ బాగుంటుందో బాగుంటుంది. మామూలుగా మనం బ్యాక్ స్ట్రెచ్ చేసాం కాబట్టి కొంచెం ఎక్కువ ఇబ్బంది అనిపిస్తుంది.
मानता से हमें प्यार देना।
ఓకే, ఇప్పుడు సూక్ష్మ ఒక 5 నిమిషాల లోపల మన సామూహిక కార్యక్రమంలో సూక్ష్మ ప్రాణాయామం చేద్దాం. కళ్ళు మూసుకోండి, మీ కళ్ళు తెరుస్తాను, కళ్ళు మీ మీ కన్వీనియంట్ బట్టి వ్యతిరేక దిశలో రివర్స్గా యాంటీ క్లాక్ వైజ్ దిశలో మూసుకొని మెడ కండరాలు బాగా సాగదీయండి. మళ్ళీ down, left side, right side, left side. 1, 2, ఇలా శ్వాసను యాడ్ చేయండి. 3, 4, రెండు పిడికిల్లో మళ్ళీ జాయింట్స్ అన్ని బాగా పోయేటట్టు రివర్స్ బ్రీతింగ్ యాడ్ చేయాలి. ఏదో ఒకటి పీడి తీసుకెళ్ళండి. ఇట్లా జాడి భస్త్రికా ప్రాణాయామం. సౌండ్ రావాలి. Very good, very good. Standing, prone, speed రకరకాలు ఉంటాయి. మనకు ట్విస్టింగ్ కాదు. ఇంకా మడపండి. ఇట్లా కుడి చేయికి తీసుకోవాలి. ఏ కాలు మడప అదే చేతికి, రెండో చేతిలో పైకి ఎత్తుకొని ఇట్లా బయట నుంచి ఇట్లా ట్రై చేయండి.
గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్
ఇట్లా మెల్లగా బెండ్ కానీ ముందుకు ఇట్లా కొద్ది కొద్దిగా ముందు బెండ్ కావాలి. ఇది యోగా క్రియ అంటాం. ఆసనాల కన్నా ముందు మనం యోగా చేయడానికి కొద్దిగా వామప్ లాగా బేసిక్, ఈ ఆసనానికి బేసిక్ వామప్. మూడు చేతులు ముందుకు ట్రై చేయాలి కొద్ది కొద్దిగా.
భీష్మ ఫౌండేషన్ డైరెక్టర్ గారు.
4, 5,
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా కోరుకుంటున్నాం.
డే సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించినందుకు ఆర్గనైజర్స్ అందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఇప్పుడు మా తాతను ఎందుకున్నామని అన్నామని అంటే ఆయన చూసి నేను నేర్చుకోవాల్సి వస్తుంది యోగా. ఆయన చేసినంత అయితే నేను చేయలేను, ఇది మాత్రం ఫ్యాక్ట్. ఇక్కడ ఉన్న పిల్లలు కూడా నాకు తెలిసి ఎవరైతే ట్రైన్ అయినరో వాళ్ళే చేయగలుగుతారు. కానీ తప్పకుండా you are an inspiration in yoga for me. తప్పకుండా నేను కూడా నేర్చుకుందామని డిసైడ్ అయినా ఇప్పటి నుంచి. నెక్స్ట్ యోగా సెషన్ కన్నా మీతో కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను నేను. మెయిన్గా ఏంటంటే యోగా అంటే ఫిజికల్, ఎమోషనల్, సోషల్, మెంటల్ అన్ని వెల్బీయింగ్స్లో ఉపయోగపడుతుంది. సో ఈ దీంట్లో ఏంటంటే స్టడీస్, పూర్తి స్థాయి స్టడీస్లో కూడా చాలా స్టడీస్లో yoga is helpful in curing many diseases without medicines అనేది ఉంది. అంటే యోగా అనేది ఏ రోగం వచ్చినా క్యూర్ చేయగలుగుతుంది. దాదాపు ఆల్మోస్ట్ చాలా వరకు రోగాలని యోగా క్యూర్ చేయగలుగుతుంది మందులు లేకుండా అనేది చాలా స్టడీస్లో ప్రూవ్ అయింది. కాబట్టి నా తరఫున మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే తప్పకుండా యోగా అనేది మీ డైలీ లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయాలి. నేనే ఇంట్రడ్యూస్ చేస్తలేను, మీకు చెప్తున్నా, అది వేరేది. కానీ ఇప్పటి నుంచి నేను కూడా చేద్దాం అనుకుంటున్నా కాబట్టి మీకు చెప్తున్నా. సో తప్పకుండా ఏదన్నా ఒక ఫిజికల్ యాక్టివిటీ, స్పెషలీ యోగాని ఇంట్రడ్యూస్ చేస్తే ఫ్లెక్సిబిలిటీ కానివ్వండి, ఏమున్నా కూడా ఇష్యూస్, పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అన్నీ కూడా తగ్గుకుంటూ వస్తాయి. సో ఇది డాక్టర్గా వచ్చేసింది నోట్లకెళ్ళి. సో దీనిలో వేరే ఉద్దేశం లేకుండా డాక్టర్గా కూడా చెప్తున్నాను, ఫ్లెక్సిబిలిటీ అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను 32 ఇయర్స్ ఉండి కూడా నాకు ఆ ఫ్లెక్సిబిలిటీ లేదు, మా తాతకున్నంత ఫ్లెక్సిబిలిటీ. సో ఆ ఫ్లెక్సిబిలిటీ రావాలి, ఎనర్జెటిక్ ఉండాలి, కంటిన్యూస్గా తిరుగుతూ ఉండాలి, కంటిన్యూస్గా మనం హెల్తీగా ఉండాలి అంటే దానికి యోగా అనేది it is also helpful ఈ ఫ్లెక్సిబిలిటీలో. దీంతో పాటు మిగతా స్పోర్ట్స్ మీరు ఏం ఆడినా కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి తప్పకుండా స్పోర్ట్స్ మీ డైలీ రొటీన్లో పెట్టుకోవాలనేదే నా అభిప్రాయం. సో I think మీరు.